ఐదుగురు భర్తలుడియు అకటా కదా సాధ్వి దుష్టుడవు కీచకుని చేత దుఃఖముందా. కుదురుగా ఉండి నేనెట్లు విదురబోదు అగ్రజా.
నాయన, ఆ బాధ నాకు మాత్రము లేదందు.
అగ్రజా.
మనము గట్టిగా తలుచుకుని మనము గట్టిగా తలుచుకున్న ఆ నీచుడు కడతేర్చుడు ఎంత పని. కానీ కొద్ది దినములలో మన అజ్ఞాతవాసము పూర్తి అవుతుంది. ఈ తరుణములో
అన్న, ఆ విషయమై మీరు చింతించవలసిన పనియే లేదు. త్రినేత్రుడు కూడా తెలియనట్లు ఆ నీచుని రహస్యముగా హతమార్చుటకు చిన్నన్న గారు ఒక దివ్యమైన పన్నుగడ పన్ని ఉండిరి. ఆ విషయమును మీకు ఎరింగించి మీ అంగీకారం తీసుకున్నట్టుగా వచ్చింది.
అట్టైనా దానిని అవశ్యముగా గోప్యముగా చర్చిద్దాం.
అవురా, అంతఃపురమంతయు గాలించినను ఈ వన్నెలాడి జాడ తెలియకున్నది. హృదయమైనది, భానోదయము కావచ్చుతున్నది. కానీ మా మనోహారిణి ఇంకనూ కానరాకున్నది. ఇప్పుడు అది ఎంత పోయినదో, ఎచ్చట తాగినదో. ఒకవేళ ఈ ఉద్యానవనమునకు ఏమైనా వచ్చినదేమో చూసేదను.
ఎంత సమ్మోహనంబి నిశాంత వేళ సుశకునమ్ములన్నీయు తోచుచుండెను పూనలేకుంటెని మధురానురాగ నా మనోరథం వీడేరా నాంది ఏమో, నాంది ఏమో.
ఆడపైన తీర్థం ఎదురైనట్లు నీవే ఎదురుగా వచ్చి చుట్టేవా మాలిని? అందున నగుమముతో. ఆహా ఆహా, ఈ ఉదయము నిజముగా నా పాలిట శుభోదయమే.
ఎందుకు ఆ సంతోషము? ఏమా పలవరింతలు?
ఈ మాటలాడినది నిజముగా మాలినియేనా?
అవునో కాదో తెలుసుకోలేనంతటి మైకంలో ఉన్నారా?
అవును, కాదు కాదు, అది సరేగాని నీవింత ప్రత్యూషమందే అంతఃపురమును వదిలి ఈ వనములోనికి ప్రవేశించేదివేమి?
సైరంధ్రి పూలకు పూతోటకు రాక మరి ఎచ్చటకు ఎగును? అడియనుగాక ఎంత ఉదయాన్ని పూలుకొస్తే అంత ఎక్కువసేపు మాలలు వాడకుండా ఉంటాయి.
ఆహా,
అది సరే కాని ఇంతకు తమరెందుకు వచ్చినట్లు?
ఎంత సరసముగా మాట్లాడుతున్నది.
మాట్లాడరేమి? ఎందుకు వచ్చినట్లు?
నీ సాక్షాత్కారానికి మాలిని అంతఃపురం అంత యుగాల నుంచి నీవు కానరాగా ఒకవేళ ఈ ఉద్యానవనములో ఉంటేనేమో అని వచ్చిందని చూచితిని.
ఆహా ఆహా, చూచితిరి కదా, మరిగా దయచేయడు.
మరి చూచినంత మాత్రమే సరిపోవునా?
ఆ మాట నేనట్టినా? అట్లన్నది మీరే.
ఆహా, ఇది కల కాదు కదా మాలిని. నిన్న నీవంత పరుషోక్తులతో తూలనాడిన నీవేనా నేడింత సరసోక్తులతో సంభాషించున్నది?
సమయ సందర్భములు తెలియని వారికి అట్లే ఉండును. నిన్నటి సమయమున మీ అక్కగారికి అత్యంత ఆవశ్యకమైన మధువునిమ్మనినా ఇచ్చితిరా? అంతటి ప్రాధాన్యతను గమనించకపోయినందులకు సహించలేకపోయింది. ఏమైనను మగోల మనసు ఎప్పుడు తెలుసుకుంటిరి కనుక మీ మగవారు.
ఆహా, భళా భళా మాలిని భళా. నిన్న నీవు నన్ను వీధుల వెంట పరుగులెత్తించిన తీరు చూచి ఈ జన్మలో నీవు నాకు దక్కవేమోయని ఎంతగా పరితపించితినో నీకు తెలియదు సుమా.
నిన్న నేనంతగా అల్లరి చేయటం వలననే ఇక ముందు మన కలయికను చూచిన వారు వేరెవ్వరికి చెప్పెనను నమ్మరుగాక నమ్మరు. పైపెచ్చు మాలిని ఎవ్వరికీ లొంగునది కాదని వారింతురు. తెలియునా?
నిజమే కదా. నేనంత దీర్ఘముగా యోచింపలేకపోయినందులకు క్షంతవ్యుడదు మాలిని, క్షంతవ్యుడదు. ఇంకెందులో ఆలస్యము? రమ్ము, నా మందిరమును పేరుదాము. అచట నా మందిరమును ఆనందాతిశయముతో మనమిరువురమును కలిసి తనుమనలో తనివి తీరగను తవగాన తడియుతూ సమిధీరునటులా విను వీధి నెగిరేటి విహగాలవోలే విరహము విడనాడి విహరింతురా మనమున పెదవేయు మమతలందరికీ మన్మథ రాజానం మర్మల్కరము మన వినాలిసిన మందిరమునకు మను పేమి చేతుము.
అదుగదుగదుగో ఆ తొందరపాటే వలదను చుంటిని. దేనికైనా నిదానమే ప్రధానము. మాకునకు వత్తులేనిది మరచిపోక. కానీ ఏమిటకు తెలియంగరా దేనికైనా. కావున నిర్మల మనముతో నేగి నిబ్బరముగా నీవు నృత్యశాలకు రమ్ము నేటియే రాజా. ఆ
మాలిని, ఏమిటి ఏమంటివి? నేటి రాత్రి రహస్యముగా నర్తనశాల గురమందువా? చాలు మాలిని, చాలు. ఆ మాత్రము కనుక ఏ పదివేలు. మాలిని, నేటిని
నేటి రేయి నృత్యశాలకు
రహస్యముగా నీవు తప్పక వద్దు కదా.
మీకంటే ముందుగానే వచ్చి ఇందును.
చాలు. ఫల ఫల సింహ బల ఫల, నీ జన్మ ధన్యమైనదిరా. మాలిని, మర్చిపోవు కదూ నేటి రాత్రికి.
ఆ ఆహా ఆ తప్పకుండా రమ్ము.
ఆ వృక్షశాలయే నీ పాలిట వృక్షశాల. అన్నా, అన్నా, కృష్ణ, కృష్ణ, ఆపద్రక్షక, ఏ విధముగా నటించాలో ఆ విధముగా నాతో నటింపచేసింది. ఇక మిగిలిన భారం అంతయు నీదే తండ్రి. అన్నా, అన్నా, ఆశ్రితామన ఆత్రత్రాణ పారాయణ కృష్ణ, దయగలవా దారిని చూపవా అన్నా, దయగలవా దారిని చూపవా. అజ్ఞాతవాసము ముగియనుండగా, అజ్ఞాతవాసము ముగియనుండగా, ఏలలో నాపై విధి పగబూని, దయగలవా దారిని చూపవా అన్నా, దయగలవా దారిని చూపవా. కృష్ణ, అన్నా, ఆపద్రక్షక, నీ దయతో ఏ మార్చితి నీచుని, నీ దయతో ఏ మార్చితి నీచుని, నర్తనశాలకు రావిల్చుటకు, నర్తనశాలకు రావిల్చుటకు, కీచకుచే నానాథునిచే మదింపగా, నాథునిచే కీచకు మదింపగా, భారము నీదే మురారి సౌరి, భారము నీదే మురారి సౌరి, దయగలవా దారిని చూపవా అన్నా, దయగలవా దారిని చూపవా అన్నా.
ఆ భయమే నీకు వలదు దేవి. వారు ఇచ్చటకు వచ్చట ఎన్న నిజముగా మృత్యు కోరలకు సిక్కినట్లే. ఈ రాత్రి ఆ నీచుని పాలిటి కాలరాత్రి కావలసినది. ఈ అవకాశము చేజారనిత్తునా నీవు నిర్భయముగా ఉండుము.
జాగ్రత్త సుమా.
చీకటి, భయంకరమైన చీకటి. ఈ చీకటిలో మాలిని ఎంతున్నదో ఏమో. అసలు వచ్చినదా లేదా? మాలిని, మాలిని వచ్చితివా? ఎక్కడ ఎక్కడున్నావు?
ఇక్కడ ఇటు ఇటు
ఇటు.
ఇటు ఇటు ఇటు.
ఏమి పరిమళము, మహదానందంతో పాటు ఆ మత్తెక్కించున్నది మాలిని. మాలిని మాట్లాడవేమి?
ఏమని మాట్లాడు మందురు?
మాలిని ఏమది ఉన్నట్లుండి నీ కంఠస్వరం ఏదో మారినట్లున్నదేమి?
త్రాగిన మైకములో నీ గట్లే అనిపించును.
ఎవడవరా నీవు?
నీ పాలిట యముణ్ణి.
ఎవడవా నీవు? లేక యమలోకమునకు పోవ కాలము దోపురించిన వాడవా? నిన్ను నిన్నెక్కడ నియమించిన ఆ డబ్బులు అని నేను నేటికి ఇప్పుడు అంతం చేసేదాను. ముందు నిన్ను వదలాచి పిమ్మటి దాని పరిపెట్టదు. రమ్ము.
ఆయువు మోడినది నీకు. ధర్మాత్ముడకు వెనకని రాజ్యములో ప్రవేశించి తమ్ములతో సహా గాది కింద పంది కుక్క వలె మెక్కుతున్నది గాక పడతులను ప్రజలను వేధించుచు నరరూప రాక్షసుల వలె జీవించు నీకు నేటితో ఆయువు పరిసమాప్తి. ఇదే కాసుకొనుము. మృత్యువు సమీపించినది.
నీవు నీవు
ఈ నీచుడు చచ్చినట్టే. దేవి, నీకిచ్చిన మాట నిలబెట్టుకుంటే
ధన్యురాలను స్వామి, ధన్యురాలను. నేటితో నా పగ చల్లారినది. నాథ, ఈ కలేభారమును ఏమి చేయుదుము?
వీణ్ణి చేతులను కాళ్ళును విరసవేసి ఒక మాంసము ముద్దగా చేసి కోట ప్రాకారముల కావల గల కందకములతో పారవేసి నీవు నిశ్చింతగా విడను.
నాథ, ఈ సంతోష సమయంలో మీకు ఏ రీతిగా కృతజ్ఞతలు తెలుపుకోవలేను తెలియకున్నది.
అందిస్తున్న వారు ప్రముఖ కళాకారులు శ్రీ తోట శివభాస్కర్ గారు. రేపటి కార్యక్రమాలు: ఉదయం పది గంటలకు పౌరాణిక నాటిక అన్నమయ్య దీక్ష, ప్రదర్శకులు పద్మశ్రీ ఆర్ట్స్ తిరుపతి, రచనా దర్శకత్వం శ్రీ బెల్లంకొండ రత్నం. గమనిక: రేపు ఉదయం పన్నెండు గంటలకు సాంఘిక నాటిక ఆచంద్రార్కం రేపు మధ్యాహ్నం మూడున్నర గంటలకు ప్రారంభమవుతుంది. గమనించ మనవి. ప్రేక్షకులకు మరొక్కసారి మనవి, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రదర్శింపబడు సాంఘిక నాటిక రేపు మధ్యాహ్నం మూడున్నర గంటలకు.